కొన్ని సినిమాల సుడే సుడి. మామూలుగా వచ్చే క్రేజ్తో పాటు కాలం కూడా కొన్నిసార్లు కలిసి వచ్చేస్తుంది. బన్నీ తాజా మూవీ దువ్వాడకు అలాంటి పరిస్థితే ఉందన్న మాట వినిపిస్తోంది. ఇప్పుడు telugu ప్రేక్షకుడు ఓ భారీ సినిమా కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురుచూస్తున్నాడు. బాహుబలి తర్వాత పెద్ద స్టార్ సినిమా వచ్చిందే లేదు. బాహుబలి టూ వచ్చిన తర్వాత వచ్చిన సినిమాలన్నీ ఓ మోస్తారువే తప్పించి భారీ సినిమా ఏదీ రాలేదు. కేశవ, రాధ, రారండో వేడుక చూద్దాం లాంటి సినిమాలన్నీ మిడ్ రేంజ్ సినిమాలే తప్పించి భారీ సినిమాలు ఏమాత్రం కాదు. దీంతో స్టార్ హీరో సినిమా కోసం అభిమానులు ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఇలాంటి వేళ వస్తున్న duvvada jagannadham విడుదల తేదీ దగ్గర పడుతున్న కొద్దీ క్రేజ్ అంతకంతకు పెరిగిపోతుంది. దీనికి తోడు ఈ సినిమా ట్రైలర్ అదరగొట్టేయడం, పంచుల మీద పంచులతో పాటు బన్నీ మార్కుతో ఉన్న ఈ మూవీ మీద అంచనాలు ఆ మాత్రం పంచుల మీద పంచులతో పాటు బన్నీ మార్కుతో ఉన్న ఈ మూవీ మీద అంచనాలు అమాంతం పెరిగిపోయాయి. ఇలా ఒకటి తర్వాత ఒకటిగా కలిసి వస్తున్న పరిస్థితులతో డీజేకి బాగా కలిసి వస్తుందన్న మాట వినిపిస్తోంది. ఈ సినిమాను ఇప్పటికే బయ్యర్లు భారీ రేట్లకు సొంతం చేసుకున్నారట. వారి నుంచి మరింత భారీ మొత్తాలకు థర్డ్ పార్టీలు, ఎగ్జిబిటర్ రైట్స్ సొంతం చేసుకున్నారట. ఇలా ఎవరికి వారు డీజే మీద పెట్టుకున్న ఆశలు అన్నీ ఇన్ని కావు. ఈ నేపథ్యంలో తాము పెట్టిన భారీ పెట్టుబడులు తిరిగి రావాలంటే భారీ కలెక్షన్లు తప్పనిసరి. దీంతో ఈ సినిమాకు బాహుబలి టూ మాదిరే టికెట్లను ప్రీమియం రేట్లకు అమ్మటం, ఐదు ఆటల మీద ఆశలు పెట్టుకున్నట్టు చెబుతున్నారు. అనుకున్నది అనుకున్నట్టుగా జరిగితే భారీ ఓపెనింగ్స్ ఖాయమంటున్నారు. అదే జరిగితే మొదటి వారంలో పెట్టిన పెట్టుబడి తిరిగి వచ్చేస్తుంది. తర్వాత వారం లాభాలు దండుకునే అవకాశం ఉందంటున్నారు విశ్లేషకులు. మరి డీజే మీద పెట్టుకున్న అంచనాలు ఎంతవరకు వర్కౌట్ అవుతాయో వేచి చూడాలి.